అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అత్తగారికి ఓ కొత్త చీర. రచన కొండముది రుక్మిణీదేవి గారు. ఈ కథ యువ మాసపత్రికలో పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో ప్రచురితమైంది. మరి కథలోకి వెళ్దామా? పెద్ద పండగ దగ్గరకు వస్తుంది. గత నెల రోజులుగా ఒకటే హడావిడి. పిల్లలు సంక్రాంతి ముగ్గులు వేయటం తోనూ గొబ్బిళ్ళు పెట్టడంతోనూ హడావిడిగా ఉంటే ఇంటి యజమానులు పండిన పంటను ఇళ్లకు చేర్చి దాన్ని జాగ్రత్త చేయటంలో నిమగ్నులయ్యారు. ఆడవాళ్ళు ఇళ్లకు ఇళ్లకు వెల్లలు వేయించి గుమ్మాలకు పసుపు కుంకాలు పెట్టి కొత్త అల్లుళ్ళ రాక కోసం ఎదురు చూస్తున్నారు. వర్ధనమ్మ ఒంటరిగానే ఉంటున్నా అందరిలాగా అంత హడావిడి పడుతోంది. తన మండువా ఇంటికి వెల్లలు వేయించింది, గుమ్మాలకు పసుపు కుంకాలు పెట్టింది. కొత్త ధాన్యం రాగానే అటుకులు కొట్టించింది. ఇళ్ళు కడిగి ముగ్గులు కూడా పెడుతోంది. మళ్ళీ పిల్ల జల్లా వస్తే తొక్కి పాడు చేస్తారు, అదే ఆరి ఉంటుంది కదా అని. వర్ధనమ్మకి నలుగురు కొడుకులు. పెద్ద అతను కలకత్తాలో ఏదో కంపెనీలో చేస్తుంటే రెండో అతను మొన్న ఈ మధ్యనే కంచి దగ్గర ఏదో ఊరికి ట్రాన్స్ఫర్ అయినట్టు రాశాడు. మూడోవాడు గూడూరు దగ్గర, నాలుగోవాడు నల్గొండలో ఉంటున్నారు. కొడుకులందరూ తలా ఒక చోటున్న వర్ధనమ్మ మాత్రం ఇంటి పట్టునే ఉండి ఉన్న పొలం సొంత వ్యవసాయం చేయిస్తుంది. తలరాత తారుమారైనా గుండె దిటవు చేసుకుని నలుగురు కొడుకుల్ని ప్రయోజకుల్ని చేసింది. అంతేకాదు, పెళ్ళిళ్ళు చేసి ఎవరి కాపురానికి కావలసిన హంగులు వాళ్ళకి ఏర్పరిచింది. వర్ధనమ్మ నలుగురు కొడుకులు ఎంతెంత దూరానున్నా ఈ సంక్రాంతి పండగ మాత్రం తల్లి దగ్గరికే వస్తారు తప్పకుండా. అందుకని ఈ పండగ మాత్రం ఆవిడకి ఎక్కడలేని హడావిడి. పెద్దాడి రెండో కూతురికి నడకొస్తుందని రాశాడు. రెండో వాడి మూడో కొడుకు ఈ పాటికి పారాడుతూ ఉండాలి అని మురిసిపోతున్న వర్ధనమ్మను, అమ్మగారు చీరలు జరీ చీరలు తీసుకొచ్చా అంటూ కేకేసింది వాడుకగా చీరలు ఇచ్చే వెంకటలక్ష్మి. తన నలుగురు కొడుకులు సంపాదన పరులయ్యారు. నలుగురు నాలుగు చీరలు తెస్తారు. వర్ధనమ్మ ఆలోచిస్తూ ఉండగానే మంగమ్మగారు, మాణిక్యమ్మగారు పెద్ద జరీ చీరలు రెండేసుకొన్నారు, మీరు రెండమ్మా త్వరగా తొందర పెట్టింది వెంకటలక్ష్మి. ఇప్పుడు వద్దులే, తర్వాత కనపడు, బయటికి వెళ్లకుండానే అని నలుగురు తీసుకురాకపోయినా ఏ ఒక్కరు తీసుకొచ్చినా నాకు ఈ పండగ వెళ్ళిపోతుంది అనుకుంది. పండగ ఇంకా నాలుగు రోజులే ఉంది. బహుశా ఎల్లుండికి అందరూ వచ్చేస్తారు. అరిసెలు మిఠాయి చేయటం ఎప్పటికవుతుందో. వర్ధనమ్మకొకటే హడావిడి. అప్పుడే సుందరమ్మ కూతురు పిల్లలు వచ్చేశారట.
అల్లుడు పండగనాడు వస్తాడట. తులసమ్మ ఇందాకనే చెప్ వచ్చి చెప్పి వెళ్ళింది, కొడుకు కోడలు వచ్చేశారని. సంవత్సరం పొడుగునా నిద్రపోయిన ఈ ఇల్లు పిల్లలున్న నాలుగు రోజులు కళకళలాడుతుంది. కిందటిసారి వచ్చినప్పుడు శశి పసిపిల్ల, ఇప్పుడు బామ్మ బామ్మ అంటూ తన వెంటే ఉంటుంది. అసలు తనను గుర్తుపడుతుందో లేదో. వర్ధనమ్మ ఆలోచనలకు అంతరాయంగా వీధిలో రిక్షా ఆగింది. చేతిలో ఉన్న అరిసెల గరిటెలు పక్కన పెట్టి ఎవరా అని తలెత్తి చూసింది. పెద్ద కొడుకు, కోడలు, పిల్లలు రిక్షా దిగి లోపలికొస్తున్నారు. వెనక నుంచి రిక్షావాడు రెండు సూట్ కేసులు, పెద్ద బెడ్డింగ్, ఎయిర్ బ్యాగు తీసుకొచ్చి వరండాలో పెట్టాడు. వర్ధనమ్మ వాళ్ళకి ఎదురు వెళ్ళింది. మనవలు బామ్మ అంటూ కాళ్లకు చుట్టుకున్నారు. మనవరాలు తల్లి చంకలోనే ఉండి వర్ధనమ్మ వైపు చూసి మొహాన్ని ఇంత చేసుకుని నవ్వింది. ఎంత దూరానుంటే మాత్రమే రక్త సంబంధం ఎక్కడికి పోతుంది అనుకుని మనవరాలి వైపు చేతులు జాపింది. తల్లి చంకలోంచి ఒక్క దూకు దూకింది ఆ పసిపిల్ల. మా అమ్మే, నీకు బామ్మ తెలుసా అంటూ గుండెలకు అదుముకుంది. మనవలు కాళ్లకు చుట్టుకుని వదలటం లేదు. ఉండండిరా, ఆ అరిసెల పని పూర్తి చేసి వస్తాను అని వర్ధనమ్మ అంటే, మీరు పిల్లల దగ్గర కూర్చోబెట్టుకోండి, ఆ పని నేను చేస్తాను అన్నది కోడలు సావిత్రి. అమ్మా, అరిసెలు చేస్తున్నావా? నీకెందుకమ్మా శ్రమ, కోడళ్ళంతా వచ్చిన తర్వాత వాళ్ళు చేయరా అని కొడుకు సత్యం అన్నాడు. ప్రయాణాలు చేసొచ్చి వాళ్ళేం చేస్తారు? అయినా ఇవన్నీ పాతకాలం వంటలు, ఇవి నేను చేస్తే వాళ్ళు వచ్చి కొత్త రకాలు చేస్తారు. ముందు ఈ రెండు తిను అంటూ ప్లేట్ అందించింది. మాట అయితే అన్నాడు కానీ సత్యానికి తెలుసు కొన్ని కొన్ని వంటలు చేయటంలో తల్లిని మించిన వాళ్ళు లేరనేసి, అందుకే ఆప్యాయంగా తిన్నాడు. ఆ రాత్రి పొయ్యి దగ్గరికి రానివ్వలేదు అత్తగారిని సావిత్రి. వంట కూడా తనే చేసింది. ఆ వేళ వాళ్ళెవరూ నిద్రపోలేదనే చెప్పాలి. సిటీలో ఇబ్బందులు, పిల్లల కబుర్లు సావిత్రి సత్యం చెప్తే తన ఒంటరితనం, సొంత వ్యవసాయంలో ఎదురవుతున్న సాధక బాధకాలు వర్ధనమ్మ చెప్పింది. తెల్లవారేసరికి మిగతా కొడుకులు, కోడళ్ళు, పిల్లలు వచ్చేశారు. ఉన్న రెండు గేదెల పాడి సరిపోక పైనుంచి రెండు సేర్ల పాలు తెప్పించింది. రెండో కోడలు ఈ మధ్యనే ఉద్యోగంలో చేరిందని రాశాడు. ఈసారి పని పాటలు చేస్తుందో లేదో అని అనుమానించిన వర్ధనమ్మ నాలుగు మూలలా తెల్లవారకుండానే అందరికీ కాఫీలు, టిఫిన్లు తయారు చేస్తున్న కోడల్ని చూసి నా కోడళ్ళు ఏమీ మారలేదు అనుకుంది. పిల్లలు ఆమెను వదలటం లేదు. ఆమె ఎక్కడికి వస్తే అక్కడికి మేము వస్తామంటూ కొంగు పట్టుకుంటున్నారు. ఇంత సందట్లో రెండు రోజులు రెండు క్షణాల్లో గడిచిపోయాయి. ఆ వేళ భోగి. పిల్లలందరూ భోగి మంటలు వేశారు. మనవరాళ్ళు బొమ్మల కొలువు పెట్టారు. తలంట్లు భోజనాలు అయ్యేసరికి ఒంటి గంట దాటిపోయింది. సాయంకాలం భోగి పళ్ళ పేరంటం. నలుగురు కోడళ్ళు పట్టు చీరలు కట్టుకున్నారు. మగపిల్లలకి బెల్ బాటమ్స్, చెడ్డీ నిక్కర్లు, ఉలెన్ అమెరికన్ జాకెట్లు, ఆడపిల్లలకి రెడీమేడ్ ఫ్రాకులు, జీన్స్, స్కర్ట్స్, రకరకాల బట్టల్లో పిల్లల్ని చూస్తున్న వర్ధనమ్మ వాళ్ళకి నాదిష్టే తగలదు కదా అనుకుంది. పేరంటం కూడా ఎంతో గ్రాండ్గా చేశారు. మామూలుగా అందరూ పంచిపెట్టే శనగలు, అరటిపళ్ళు, తాంబూలాలే కాకుండా పెద్ద కోడలు తీసుకొచ్చిన ప్లాస్టిక్ పళ్ళాలు, రెండో కోడలు తీసుకొచ్చిన స్టీలు పూత కుంకుమ భరణలు, భోగినాడు పంచిపెట్టే మూడో కోడలు నాలుగో కోడలు తీసుకొచ్చిన ప్లాస్టిక్ బుట్టలు, డబ్బాలు మర్నాడు బొమ్మల పేరంటానికి అట్టిపెట్టారు. నాలుగు చోట్ల ఉన్న కోడళ్ళు పండక్కో పబ్బానికో అత్తవారింటికి వచ్చినా, పెళ్ళిళ్ళై అత్తారింటికి వెళ్ళిన ఆడపడుచులు పుట్టింటికి వచ్చినా ఆ ఇంట్లో సందడి సరదాలు చూడవలసిందే, కానీ చెప్పనలవి కాదు. అలాగే వర్ధనమ్మకి ప్రతి పనిలోనూ సాయం చేస్తున్న కోడళ్ళు కోడళ్ళంటే ఇలా ఉండాలి సుమా అన్నట్టున్నారు. ఆ వేళ పెద్ద పండగ, అందులోనూ కాస్త పల్లెటూరేమో. ఇంటికొచ్చిన వాళ్ళు ఇంట్లో వాళ్లే కాకుండా పెట్టుబడులు ఎక్కువగానే ఉంటాయి. చాకళ్ళు, పాలేర్లు, పని వాళ్లే కాకుండా కాస్త తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు కూడా అమ్మగారు అంటూ వస్తారు. అలా బయట పెట్టుబడులే కాకుండా ఏ కొడ ఏ కొడుక్కి ఏమేమి ఇష్టమో పేరు పేరున చేస్తోంది వర్ధనమ్మ. వాళ్ళంతా పెద్దవాళ్ళై సంపాదిస్తూ సంసారాలు చేస్తున్నా తల్లి దగ్గర ఉన్న నాలుగు రోజులు తమింకా చిన్నపిల్లల్లాగానే ఫీల్ అవుతారు. పండగ రోజు వర్ధనమ్మకు అస్సలు తీరికే లేదు. కోడళ్ళు పిల్లలు తాము కొనుక్కున్న కొత్త బట్టలు కట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు. పెద్ద కోడలు తను కొనుక్కున్న గద్వాల మీద గద్వాల చీర కట్టుకుంటూ ఉంటే సత్యం అన్నాడు, అమ్మ కొత్త చీర కొనుక్కుందో లేదో అని. ఆమెందుకు కొనుక్కోదు, బోలె డబ్బు చేతిలో ఉండగా. భార్య సమాధానం తృప్తిగా లేకపోయినా అది నిజమే అనుకున్నాడు. ఇక రెండో కోడలు పండక్కి కొనుక్కున్న కంచి పట్టు చీర కట్టుకున్న అత్తగారి దగ్గరికి వచ్చి, ఈ చీర ఎలా ఉంది? నేను ఉద్యోగంలో చేరానని మీ కొడుకు కంచి వెళ్ళి కొనుక్కొచ్చి నాకు ప్రజెంట్ చేశాడు. కంచిలో చీరలు చాలా బాగున్నాయట, చాలా చవక కూడా. మీకు ఒకటి తెద్దామంటే మీకు ఏ రంగు కావాలో అని తీసుకోలేదు. ఆ మాటకు వర్ధనమ్మ నవ్వుకుంది. తనకి ఎన్ని రంగుల పట్టు చీరలున్నాయని లేని రంగు కొందామనుకోవటం అనుకుంది మనసులో. అమెరికన్ జార్జెట్ చీరకి పసుపు పెడదామా వద్దా అని మూడో కోడలు అనుమానపడుతూ ఉంటే మొగుడు గదిలోకి వచ్చి, నువ్వు కట్టుకుంటున్నావు బాగానే ఉంది, అమ్మ ఇంకా పాత చీరతోనే ఉంది, కొత్త చీర కొనుక్కు రమ్మంటుందేమో అడిగిరా అన్నాడు. మీది మరీ చోద్యం, కిందటేడు మనమే ఒక చీర కొనుక్కొచ్చాం ఆమెకి, రెండో కోడలు కూడా సంపాదిస్తుందట, అయినా ఆమెకు మీరొక్కరేనా కొడుకు, మిగతా వాళ్ళు ఇంతకీ మనం కొనక్కర్లేదంటావు, సరే గాని అంటూ చెప్పులు తొడుక్కుని బయటికి వెళ్ళిపోయాడు. పేరంటానికి ఒక్కొక్కరే వస్తున్నారు.
వర్ధనమ్మ వంటింట్లోనే సతమవుతూ అమ్మాయి సుధా అని సతమతమైపోతూ పిలిచింది. ఇంకా నీది కాలేదా అమ్మా అంటూ కేక వేసింది నాలుగో కోడల్ని. సుధా, అందరూ కొత్త బట్టలు కట్టుకున్నారు, అమ్మ సంగతి అన్నయ్యలు ఎవరూ గమనించినట్లేదు. నేను వెళ్ళి ఏదో ఒక చీర కొనుక్కొస్తాను, నాలుగో కొడుకు కొంచెం బాధగా అన్నాడు. అవునండి, పాపం అత్తయ్యకి ఎవరూ కొన్నట్లేదు, మనం కొంటే బాగానే ఉంటుంది, ఆమె సంతోషిస్తుంది కూడా. కానీ ఏమిటి సుధా, మీరు ఈ మధ్యనే ఉద్యోగంలో చేరారు, పైగా మనం ఉంటున్నది దూరాభారం, తీసుకొచ్చిన డబ్బు ఖర్చు అయిపోతే. అయినా కావాలంటే అత్తయ్య వెళ్ళేటప్పుడు ఇస్తారనుకోండి, ఏమైనా సంపాదన పరులైన తర్వాత ఆమె ముందు చేయి చాచడం ఆలోచించండి అన్నది పాలిస్టర్ చీర కుచ్చిళ్ళు సవరించుకుంటూ. వంట ఇంట్లో ఇంకా ఆ పని ఈ పనితో సతమతమవుతున్న వర్ధనమ్మకి ఈ మాటలన్నీ వినపడుతూనే ఉన్నాయి. మీకెంత ముందు చూపుందర్రా, కన్న కొడుకుల్ని కొడుకుల్ని కన్ననాడు పెంచి పెద్ద చేసి అడ్డమైన వాళ్ళ కాళ్ళు పట్టుకుని చదువు సంధ్యలు చెప్పించి వ్యక్తుల్ని చేసినాడు ఒక్క స్వార్థపు ఆలోచన కూడా నాకు రాలేదు. నా పిల్లలు పెద్దవాళ్ళు కావాలి, పెద్ద పెద్ద పదవుల్లో ఉండాలని అని అనుకున్నాను. కానీ అత్తగారికి ఒక కొత్త చీర కంటానికి వంతులు అన్నీ వస్తాయని ఊహించుకున్నా ఊహించనన్నా లేదు నేను. మీరు కొడుకుల తల్లిదండ్రులే అనుకున్నది వేదాంత ధోరణిలో వర్ధనమ్మ. అదండి, ఆమె ఊహించినది జరగలేదు. ఆమె ఎంతో ఖర్చు పెట్టి వాళ్ళు వస్తున్నందుకు ఆ ఇల్లంతా ఆమె కష్టపడి అంత వయసులో కూడా అంతా చేసి రెడీగా ఉంచినా చివరికి ఆమెకు పండక్కి బట్టలు తెచ్చే కొడుకులు కూడా లేరు, కోడళ్ళు లేరు. ఉన్న పాత తీసుకుని అలా పనిచేస్తూ ఉంది. కానీ వీళ్ళందరూ మాత్రం కొత్త బట్టలు వేసుకున్నారు. ఎవరికైనా ఎలా అనిపిస్తుందండి? అందుకనే ఆమె కూడా అలాగే ఫీల్ అయింది ఆ ఆ పరిస్థితుల్లో. ఎవరికి వాళ్ళు ఏదో ఒక కారణం చెప్తున్నారు తప్పితే ఎవరు తెచ్చేవారు లేరు. అందుకే అందామె, ఎంత హాయిగా మీరు ప్లాన్ చేసుకుంటున్నారమ్మా, నేను చేసుకోలేకపోయాను అని. నిజమే, ఈ ఈ సమయంలో మాత్రం అలాగే అనిపిస్తుంది ఏ తల్లికైనా. అలాగే జరిగింది చివరికి. వాళ్ళ వాళ్ళ నాన్నగారు లేరు, కనీసం అమ్మకి ఏదైనా తెచ్చి ఇవ్వచ్చు కదా, ఏముంటుంది దాంట్లో, ఏమవుతుంది? సరే, ఏది ఏమైనా అత్తగారికి ఓ కొత్త చీర అనే కథ కొత్త చీర తేకుండానే కథ ముగిసిపోయింది. Thank you.